సోదరులారా, ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజర రెవెన్యూలో ఒక భూ వివాదం జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. అది ఏదైతే ఒక భూ పరిష్కారంలో ఒక కమ్యూనిటీ వారికి 15 గుంటలు, ఇంకొకళ్ళకి 15 గుంటలు ఎవరైతే అంగీకరించారో వారు ఇచ్చారు. అంటే ఇస్తానన్న వాళ్ళకి, పుచ్చుకుంటున్న వాళ్ళకి ఏ తగాదా లేదు. ఇది జరిగి 2018 నుంచి ఈ రోజు వరకు జరిగింది. ఎవరికైతే 15 కుంటలు 15 కుంటలు survey number Penuballi VM Banjara revenue survey number 228లో ఇచ్చారో ఈ రోజు వరకు వారి పొజిషన్లో ఉంది. కానీ అక్కడ ఒక రాజకీయ నాయకుడిగా పలుకుబడి చెప్పుకుంటూ ఇతర అధికారులందరినీ లోబర్చుకుంటూ ఏదన్నా వివాదం వస్తే తన అనుచర వర్గాన్ని ఇటువంటి క్రియలకి పురిగొలుపుతూ చేస్తున్న ఒక వ్యక్తి దీన్ని కాజేయాలని ఇతరులకి అమ్మజానికి తప్పుడు సంతకాలు పెట్టించి మాయ మాటలు చెప్పి సంతకాలు పెట్టించి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని మా నోటీస్కి వచ్చింది. ఇప్పటికే అక్కడ వీరందరూ కూడా ఆ వివాదం వచ్చినప్పుడు బాధితుడికి సపోర్ట్గా ఉండి న్యాయం జరగడానికి మనోధైర్యాన్ని, ఆర్థిక సహాయాన్ని అందించి వీళ్ళ వాటా వీళ్ళు తీసుకొని చట్టబద్ధంగా పొందడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే 1/70 చట్టంలో కేవలం ఇళ్ల స్థలానికి సంబంధించి చూచి చూడనట్టు వదిలిపెట్టి మినహాయింపులు ఇవ్వడానికి అవకాశం ఉంది. కానీ దీన్ని రాసి రంపాన పెట్టి చికా చేసి వీళ్ళ కానీయకుండా చేయాలని చూస్తే వీళ్ళు దాని మీద 10 సంవత్సరాలు కష్టపడి దాన్ని పరిష్కారం చేసిన వాళ్ళకి ఇబ్బంది, బాధ కలుగుతున్నది. ఆ సందర్భంగానే మొన్న ఒకటి వీడియో విడుదలైంది. విడుదలైన తర్వాత ఈ సమస్య మీద కావాలని నన్ను అవమానిస్తూ నా మీద నిందలేస్తూ ఒక వీడియో చేశారు. ఇటువంటి ఉడతూపులకి నేను బెదరను అదరను అనేది ఇక్కడ ప్రభుత్వ అధికారులకి, రాజకీయ నాయకులకి, ప్రజలకి తెలుసు. కాబట్టి ఈ ధర్మ పోరాటంలో ఈ ఎంఆర్పిఎస్ వారికి కేటాయించిన 15 కుంటలు వారికి చెందాలని, అట్లాగే ఇంకొకరికి కేటాయించిన అది చెందాలని, ఇది ఎవరి పేరుతోటైతే పట్టాదారుతోటి ఎస్టీ వారికి రాసి విక్రయించి స్వాధీనపరిచారో మొత్తం ఈ 30 గుంటలు, అది ఆ 30 గుంటలు వారికి చెందాలనేది మా డిమాండ్. అదే సందర్భంలో ఎవరైతే ఇల్లీగల్గా అక్కడ నిర్మాణాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో ఇప్పటికే వీరు వేసుకున్న నిర్మించుకున్న షెడ్లకి ఎస్టీ పేర్లతో వేసుకున్న షెడ్లకి ఇంటి నెంబర్లు ఇవ్వలేదు, ఇవ్వాలని కోరుతున్నాం. అది వీరికే చెందుతాయి. చెందనీయకుండా చేస్తే చట్టబద్ధమైన పోరాటం ఖచ్చితంగా చేస్తాం. మా సమాచార హక్కు ప్రచార వేదిక వీరికి పూర్తి అండదండలను ఇస్తుంది. కావాలని చట్టవిరుద్ధంగా ఏదైనా చర్యలకి చేసినా, పురికొల్పినా వారు గొర్రె గవితే గొల్లోళ్ళకే మేలు అన్నట్టుగా మేము అక్కడ ఏమి చర్యలు చేస్తే అంత నష్టం అవతల వాళ్ళకి జరుగుతుంది. కావాలని ఈ ఎంఆర్పిఎస్ వారికి లేదు వీరికి అనుబంధంగా కొనుక్కున్న ఎస్టీ వారికి లేదా ఇంకోళ్ళకి చెందిన ఇంకొక ఎస్టీ వారికి పాలెం సత్యనారాయణ, వెంకటలక్ష్మి ఇతరులకు చెందాల్సిన దాన్ని చెందనీయకుండా కావాలని చికా చేస్తే పెనుపల్లి మండల కేంద్రంలో రావణ కాష్టమై ఖాళీ లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు కొని పెట్టి కొనుక్కున్న వాళ్ళందరికీ ఇదే వర్తించి చికాకైద్ది. వారి అవతల వారి చర్యలు, దొరవారైనా, రాజుగారైనా, ఇంకెవరైనా ఇంకోరైనా వారి చర్యలు చట్టవిరుద్ధంగా వ్యవహరించిన, అహంకారంగా వ్యవహరించిన, అధికారం ఉందని వ్యవహరించిన ఆటలు సాగవని చెప్పదలుచుకున్నాం. స్థానిక ఎమ్మెల్యే గారికి చెప్పాం. తుమ్మల నాగేశ్వరరావు గారికి నిన్న ఉదయం, అంటే ఇవాళ ఎన్నో తారీఖు జొన్నలగడ్డ? 17. నేను ఇవాళ 17, 16వ తారీఖు ఉదయం హైదరాబాద్లో సందర్భోచితంగా వేరే ప్రజా సమస్యల పరిష్కారం కోసం మాట్లాడుతున్న సందర్భంగా తుమ్మల గారికి ఈ విషయం చెప్తే, చట్టబద్ధంగా, ధర్మబద్ధంగా అక్కడ ఏది న్యాయం అయితే బాధితులకి అన్యాయం జరగకుండా ఏ చర్యలు తీసుకున్నా కూడా మేము సహకరిస్తాము. అన్యాయం జరిగితే చట్టానికి ఉన్న అటు ఇటు మినహాయింపులు ఉన్నా కూడా ధర్మవిరుద్ధంగా జరిగేదానికి నేను వ్యతిరేకిస్తాను. ధర్మ విరుద్ధంగా వ్యవహరించే వాళ్ళకి నేను సహకరించనని చెప్పి ఆయన మాట ఇచ్చారు. వీరు కూడా ఆయన్ని కలవబోతున్నారు. ఈ ఫిర్యాదులు కూడా ఆల్రెడీ వీరు అన్ని మంత్రులకి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, తుమ్మల గారికి, జిల్లా కలెక్టర్ గారికి, సిపి గారికి ఈ కాగితాలు కూడా రాశారు. ఆ ఎస్టీలు కూడా ఇప్పటికే ఫిర్యాదు ఇచ్చారు. కాబట్టి ఇప్పటికైనా పెనుబల్లి మండల ప్రజలకి మేము విన్నపం ఏం చేయదలుచుకున్నామంటే, అక్కడ కొన్ని గ్రామాలు 1 ఆఫ్ 70 పరిధిలో ఉన్నాయి. కావాలని ఇటువంటి వాళ్ళు చిచ్చులు పెట్టే వాళ్ళకి మేము వ్యతిరేకం. ఇంకోటి ఏంటంటే, ఇంతకాలం 1 ఆఫ్ 70 విరుద్ధంగా కిరికిర్లు పెట్టిన వాళ్ళు కూడా నిజమైన ఎస్టీలు పెట్టలే. కొంతమంది ఇటువంటి ఈ పైరవీకారులకి సహకరించడానికి కొంతమంది సినిమా యాక్టర్ల పేరుతో ఉన్న వాళ్ళు సహకరించారు. వాళ్ళు ఇప్పటికైనా పునరాలోచించుకోవాలి. మేమేంటో, మా శక్తి సామర్థ్యాలేంటో, మా ధర్మబద్ధమేంటో, నీతి నిజాయితీ ఏంటో తెలుసు. బ్లాక్ మెయిల్ చేస్తారని చెప్పారు. అటువంటి తప్పుడు వాళ్ళతోటి వీడియోలు పెట్టిస్తే, తప్పుడు ప్రకటనలు చేస్తే మీరే మీ తల కొరివికి మీరే ఎసరు పెట్టుకున్నట్టు అది తప్ప బొడ్డుకు మసిరాసి కూర్చున్న మాకు ఏమి కాదని, అన్నిటికీ సిద్ధంగా ఉన్నామని, చట్టబద్ధంగా ధర్మబద్ధంగా పోరాటం సక్సెస్ చేస్తాం. ఆ 30 గుంటలు ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళకి ఎప్పటికైనా పునరాలోచించుకొని ఈ బాధితులతోటి మాట్లాడుకొని వారికి న్యాయమయ్యే విధంగా సర్దుబాటు చేసుకోవడానికి ఓకే. కానీ వీళ్ళని లొంగ తీసుకుందామని, వీళ్ళకి అన్యాయం చేద్దామని చూస్తే మాత్రం ఈ ఆటలు సాగవు, వదిలిపెట్టం. అవసరమైతే మళ్ళొక్కసారి అక్కడ సంబంధిత చట్టపరమైన ఎంఆర్ఓ ఆఫీస్ ముందు, పోలీస్ స్టేషన్ ముందు నిరసన కార్యక్రమాలు కూడా చేయడానికి సిద్ధమవుతాం. ప్రజలందరి మీద దీన్ని చర్చ పెడతాం. ఇప్పుడు ఉదయం కూడా ఒక ఆయన మాట్లాడాడు, ఒక టోల్ గేట్ పేరుతోటి ఉన్న ఆయన, ఇంకొక ఆయన, ఇంకొక ఆయన, ఇంకొక ఆయన, ఇంకొక ఆయన, కర్రలపాడు ఇంకో మాట్లాడారు. వాళ్ళందరికీ మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, పెనుబల్లి సెంటర్లో ఈ 30 గుంటలు వీరికి, ఇంకొక ఎస్టీకి చెందిన ఈ చీప్ నరసింహరావు గారు ఎవరికైతే 50 కుంటల్లో 30 కుంటలు ఇచ్చారో ఆ 30 గుంటలు పొందాల్సిన వాళ్ళకి చెందుద్దా చెందదా, దీని మీద ఎవరు ఎంటర్ అయ్యారు, ఎవరికి చెందాలి అనే దాని మీద పెనుబల్లి సెంటర్లో ఏ రోజైనా ఏ సమయమైనా ఏ స్థలంలోనైనా చర్చకి మేము బహిరంగ చర్చకి సిద్ధం. నేను చట్టవిరుద్ధంగా వ్యవహరించినా, ధర్మబద్ధంగా వ్యవహరించినా, అన్యాయంగా ఫాలో అయినా, నా లబ్ధి కోసం పనిచేసిన నిరూపిస్తే అక్కడే నా నెత్తికి బోడగుండు గీసి సున్నబొట్లు పెట్టించి మెల్ల తాళ్లేసి యాపాకులతోటి ఊరేగించి చాటింపు చేయొచ్చని తెలియజేస్తున్నా. ఒకవేళ అవతల వాళ్లే తప్పు చేసినట్టుగా మేము నిరూపించగలిగితే ఏమి శిక్ష వాళ్ళకి కావాలో మేము వాళ్ళనే కోరుకోమని చెప్తున్నా. నేను అటువంటి శిక్ష నేను డిమాండ్ చేయను. కాబట్టి మా వచ్చిన బాధ్యత మిత్రులు, మీ పేరు చెప్పండి బ్రదర్.
నా పేరు జొన్నలగడ్డ వెంకటేశ్వర్లు. నేను ఎంఆర్పిఎస్ జిల్లా నాయకుడిగా ఉన్నా. అది 2011 నుంచి 2018 వరకు భూమి ఉద్యమం చేయడం జరిగింది. ఆ భూమి ఒక దళారీ చేతులకు వెళ్ళిపోయిందని ఒక బీసీ కుర్రోడు వచ్చేసి మా సహాయం అడిగితే ఆయన గారికి మేము సహాయం చేస్తూ అది న్యాయం అని చెప్పి పోరాడితే వాళ్ళు ఒకడున్న ఓసీస్ మేము కలిసి కూర్చొని దాన్ని సెటిల్ చేస్తే మాకు ఎంఆర్పిఎస్కి ఇవ్వాల్సిన 15 కుంటల భూమి మాకు ఇవ్వడం జరిగింది. అది ఇచ్చిన తర్వాత దాన్ని మాతో పాటు ఉన్న వ్యక్తిని కొంతమందిని మరియు ఆయన స్వార్థపరు ఆయన ప్రయోజనాల కోసం అతను పక్కకు తీసి అతను వేరే దళారీల చేతిలో పడి మాకు చెందాల్సిన భూమిని వాళ్ళు దళారీలకు అమ్ముకోవడం జరిగింది. అది అన్యాయం అని చెప్పేసి మళ్ళీ 18 నుంచి ఇప్పుడు 2024 వరకు కూడా దాని మీదనే పోరాటం చేయడం జరుగుతూ ఉంది.
ఓకే, దీని మీద చివరి వరకు ఏదైతే అవతల ఎస్టీ పాలెం సత్యనారాయణ, వెంకటలక్ష్మి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మీకు సర్దుబాటు ఏదైతే ఉందో దాన్ని చివరి వరకు మీరందరూ కలిసి 30 గుంటలు సాధించుకోవడానికి సిద్ధంగా ఉంటారా?
సిద్ధంగానే.
మరి అవతల వాళ్ళు మీ ఈర్లం సూర్లం మీ సంగతి చూస్తామంటున్నారు, అప్పుడేం చేస్తారు మీరు?
వాళ్ళు వీరులైనా సూర్యులైనా ఏదైనా మేము న్యాయం పక్షాన మాట్లాడినాం కాబట్టి వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు వాళ్ళ వెంటే ఉంటాం.
మీ పేరేంటి బ్రదర్?
మరకాల భాస్కర్ రావు.
ఈ విషయంలో మీరందరూ కలిసి ఐక్యంగా ఉంటారా?
ఐక్యంగా ఉంటాం.
చెప్పండి బ్రదర్.
నా పేరు మరకల శ్రీను.
ఈ సమస్యలో మొదటి నుంచి ఉన్నారా మీరు?
ఫస్ట్ నుంచి కూడా అక్కడ పాక వేసింది ఫస్ట్ నేను, కప్పింది నేను, మొత్తం చేసింది నేను. అదే సిపి నరసరావు కుటుంబానికి ఫస్ట్ నుంచి అండగుంది నేను. ఇదే చిరంజీవి అనే వ్యక్తి కూడా మధ్యలో వదిలిపెడితే ఆ కుటుంబాన్ని ఆదుకుంది నేను. ఆ భూముల మీద పోరాటం చేసి పాకలేసి పలపలు కృష్ణారావు గారి మీద ఎన్నో ఫైట్లు చేసింది మేము. తర్వాత చర్చకు వచ్చిన తర్వాత పలపల కృష్ణారావు గారు చర్చకు వచ్చి ఒక పెద్ద మనుషుల ద్వారా రాజీ పడదామని చెప్పి పసుమర్తి వెంకటేశ్వరరావు గారు ఇలాంటి పెద్ద మనుషులతోటి అది ఆర్కే లాడ్జీలో మీటింగ్ పెట్టి
ఇప్పుడు మొత్తం మీద మీకు ఇబ్బంది అన్యాయం జరగడానికి కారకులైన వాళ్ళ మీద మీరు స్ట్రగుల్ చేయడానికి సిద్ధంగా ఉంటారా?
సిద్ధంగా ఉన్నాం.
మరి వాళ్ళ తరపున చాలా మంది ఫోన్ చేస్తున్నారు
ఎంత మంది చేసినా కానీ మేము సిద్ధపడ్డాం. మా ప్రాణాల పని ఏదైనా పని మా మీద ఎన్నోసార్లు అటాక్ చేశారు. చేసినా కానీ నేను సిద్ధపడి ఉండా. నేను హార్ట్ పేషెంట్ని అయినా కానీ ప్రాణాలు లెక్క చేయను. అన్యాయం కోసం నేను నిలబడి ఆ ఫస్ట్ నుంచి చేస్తున్నా. ఈ 30 మంది 20 మంది మా బ్యాచ్ ఉన్నారు. ఈ బ్యాచ్ కోసం నా ప్రాణాలు పోయినా పర్లేదు,
చట్టబద్ధంగా పోరాడండి.
నా పేరు రవికుమార్.
ఓకే, ఈ విషయంలో మీరు కూడా బాధితులే.
బాధితులు.
ఓకే, ఏదేమైనా ఎవరి మీదనైతే మేము వీడియో పెట్టామో, ఎవరైతే కీలక సూత్రధారిగా ఉండి ప్రజెంట్ రేట్ల ప్రకారం అది 3 కోట్ల రూపాయల విలువైన ఆస్తిగా ఉన్నది కాబట్టి ఆయన గారు కూడా వేరే ఫోన్ నుంచి నాతోటి మాట్లాడారు. మాట్లాడి ఇదంతా చెప్పారు. నాకు తెలుసు అన్నాం, చర్చించుకున్న 34 నిమిషాల్లో ఫైనల్ గా ఆయన ఏమన్నారంటే, ఇది ముసలాయనకి 3 కుంటలు ఇస్తా, ఎంఆర్పిఎస్ వాళ్ళని పట్టించుకోను, ఇల్లు కూడా మేమే కిరికిరి అమ్మకనీయకుండా చేశాము, దాన్ని కోటి రూపాయలకు అమ్మిస్తాను, కాబట్టి దానికి ఓకే, మీరు ఇది పొరపాటున వీడియో పెట్టానని చెప్తే నేను చేస్తానని ఆయన అన్నారు. నేనేమన్నానంటే మీరు పరిష్కారం చేయండి, ఎవరికి చెందాల్సిన 15 కుంటలు వాళ్ళకి ఏదో ఒక రేటుకి సెటిల్ చేసి, అవసరమైతే కొనుక్కున్న వాళ్ళకి కూడా అన్యాయం, కొనుక్కున్న వాళ్ళకి మేము వ్యతిరేకం కాదు, ఎందుకంటే మోసపోయి కొనుక్కున్నారు కాబట్టి. కొనుక్కున్నప్పుడు ఏం చేయాలి, ఎవరికైతే ఆ భూమి చెందాలో, ఎవరైతే దాన్ని కష్టపడి దాన్ని సాధించుకున్నారో వాళ్ళతోటి సెటిల్ చేసుకొని మాట్లాడుకొని రూపాయి దాన్ని 90 పైసలకు 80 పైసలకు మాట్లాడుకొని దాన్ని సామరస్యంగా చేయాలనే తప్ప పంతాలు పట్టింపుల్లో మాకు లేవు. అవతల వాళ్ళు పట్టాలు పట్టింపులకు వస్తే ఎన్ని తిరిగేది లేదు. సర్దుబాటు ఓకే, లొంగిబాటం వ్యతిరేకం. కాబట్టి ఆయన గారికి చెప్పాను, మీరు అది పరిష్కారం చేస్తే ఓకే, ఇదే దొరవారు మంచి పని చేశారు, పరిష్కారం చేశారని పెడతా, అంతేగాని పరిష్కారం కాకుండా మేము తప్పు చేసామని పెట్టడం అనేది సాధ్యం కాని పని. తర్వాత కూడా మేము తప్పు చేయం, చేస్తే ఒకవేళ పొరపాటు అయితే మేమే అంగీకరిస్తాం, పొరపాటు చేయలేదు కదా. ఇది మండల ప్రజలందరికీ తెలుసు. కాబట్టి అక్కడ ఏ ఏ కమ్యూనిటీలు ఏ ఏ రాజకీయ పార్టీలో ఉన్నారో వాళ్ళందరూ ఆ అనామకులుగా మారిపోయి ఒకరిద్దరు మాత్రమే సంఘ వ్యతిరేక శక్తులు, కనీస నియమం నీతి నిజాయితీ లేని చట్ట విరుద్ధ కార్యకలాపాలకు పాల్పడే వాళ్ళ పెత్తనం అక్కడ జరుగుతుంది. కాబట్టి అటువంటి పెత్తనాలకి, దొర పెత్తనానికి వ్యతిరేకం. ఇప్పుడే కాదు ఎప్పుడైనా ఈ మాట మాట్లాడతాం. ఉదయం మాట్లాడిన పంతంగి వెంకటేశ్వర్లు కూడా మీ ముందే మాట్లాడాడు కదా స్పీకర్ ఫోన్ పెట్టి, అది విరమించుకోమని అన్నారు. మేమేమంటామంటే ఇది పరిష్కారం కాకపోతే ఆ పెనుబల్లి సెంటర్లోనే ఎంత పెద్ద కార్యక్రమం అయినా ఇవాళ నేను ఎస్ఐ గారికి తహసీల్దార్కి మాట్లాడాను. తహసీల్దార్ గారి దగ్గర అజాగ్రత్త జరుగుతుంది, జాప్యం జరుగుతుంది. పోలీసు వారు రాశారు, వెంకటలక్ష్మి రాశారు, ఎంఆర్పిఎస్ వారు ఇచ్చారు, ఠాగూర్ బాబాయ్ గారు ఇచ్చారు, తర్వాత పాలెం సత్యనారాయణ కూడా పిటిషన్లు ఇస్తే ఇప్పటి వరకు సంబంధిత అక్కడ లోకల్ ఎస్ఐ అక్బర్ ఆర్ఐ అక్బర్ పట్టించుకోవట్లేదో కానీ తహసీల్దార్ మాత్రం ఇప్పటి వరకు ఆ సంబంధిత రెవెన్యూ ఇన్స్పెక్టర్ కి మెమో ఇవ్వలేదు. ఈ తహసీల్దార్ గారికి 5 లక్షల రూపాయలు ఇచ్చాము, ఏమైనా చేస్తామని చెప్పి అవతల వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఇదే మేము నమ్మట్లే. అలాగే ఎస్ఐ గారు కూడా మా మాట వింటారు, మేము అధికార పార్టీ, మేము కూడా డబ్బులు ఇస్తామని వాళ్ళ ఎస్ఐ మీద ఫిర్యాదు వీళ్ళు అపవాదులు వేస్తున్నారు. మేము వాటిని కూడా నమ్మట్లేదు. ఎస్ఐ గారు, ఎంఆర్ఓ గారు సానుకూలంగానే బాధితులకి న్యాయం కోసం ఉన్నారు. మేము కోరేది ఏంటంటే ఇప్పటి వరకు ఆ పొజిషన్లో ఉన్న వాళ్ళు, అక్కడ నిర్మాణాలు చేసిన వారు వీళ్ళే. కానీ మేము నిర్మాణం చేశాం, మేమే రేకుల షెడ్లు వేసుకున్నాం, మేమే పిల్లర్ వేసుకున్నాం, మేమే ఇల్లు కట్టుకున్నాం అని చెప్పి అబద్ధాలు చెప్తున్నారు. దానికి వీళ్ళకి కాకుండా, వీళ్ళ మనుషులకు కాకుండా వేరే వాళ్ళకి ఇంటి నెంబర్ ఇచ్చినా, కరెంటు మీటర్ ఇచ్చినా అధికారులు కూడా ఆ కోర్టు ముందు హాజరు కావాల్సి వస్తుందని తెలియజేస్తున్నాం. నా పేరు కోయిన్ని వెంకన్న. నా ఫోన్ నెంబర్ 8985847634. మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP. ఈ యూట్యూబ్ ఛానల్ని చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎక్కువ మందికి పంపించండి. దీని మీద, ఈ అంశం మీద, ఈ ధర్మబద్ధమైన అంశం మీద ఈ బాధితుల తరపున ఎప్పటికైనా ధర్మ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని. ఆ మండలం నుంచి నాకు చాలా ఫోన్లు వచ్చినాయి, మేము, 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 మేము వీళ్ళ వల్ల ఇబ్బందులు పడ్డామని. ఆ ఇబ్బందులు పడ్డ వాళ్ళు బయటపడితే మేము వాళ్ళ తరపున తోడుగా ఉంటాం తప్ప, వాళ్ళు బయట చీకట్ల వెక్కిరిస్తే నాకే నరకన్నట్టుగా ఉంటే మేము సహకరించలేమని, వీళ్ళ తరపున మాత్రం ఖచ్చితంగా ఉండి ఈ 30 గుంటల సంగతి తేల్చే వరకు పోరాటం కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం. నమస్తే.